Also requesting our super successful producer. Okay, so రా సార్, ఇక్కడ దా- ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని పాట పాడతారా, డాన్స్ చేస్తారా అని రకరకాలు అడుగుతున్నాము. కానీ మిమ్మల్ని మాత్రం మా ఫస్ట్ క్వశ్చన్ రాజాసాబ్ గురించే ఆగలేక వచ్చేస్తుంది సార్, అసలు వేరే రావట్లేదు.
ప్రస్తుతం లిటిల్ హార్ట్స్ ఎంజాయ్ చేద్దాం. కాదు, ఫోన్ కాదు, ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తారు, చేస్తే నేను ఫంక్షన్లో ఉన్న డార్లింగ్ ఇప్పుడే చేస్తానని పైకి వచ్చా, జస్ట్ ఇప్పుడే.
కాదు కాదు, ఒక్క రిక్వెస్ట్ అడుగుదామా?
అంటే మీ సౌండ్స్లో ఆయన మాట కూడా వినపడలేదు నాకు.